నా మిత్రుడు శ్రీరంగం సత్యం గారు, మీ students leader, what's name, Khan, Manjisha Khan గారు, నా మిత్రుడు బాబా ఖాన్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, స్నేహితులారా, in fact it's a great privilege to be present in a historic college. Madam చెప్పినట్టుగా నైన్టీన్ సెవెంటీ వన్లో must be in second or third class that time అప్పుడు ఎస్టాబ్లిష్ అయినట్టు కాలేజీ వల్ల four thousand strength, having a four thousand strength in middle of, I mean, heart of city అనేది ఒక ప్రెస్టీజియస్ కాలేజ్. దాంట్లో వాళ్ళ కార్పొరేట్ డామినేట్ చేసిన ఈ తరుణంలో బీయింగ్ ఏ గవర్నమెంట్ స్కూల్ ఇంత స్ట్రెంత్ ఉండి nearly you're offering sixty courses, గొప్ప విషయం. అండ్ ఇలాంటి స్కూల్లో మీకు ప్రవేశం దొరకడం, మీరు ఒక స్టూడెంట్గా ఉండడం కూడా great thing. I always feel proud of my institution. నేను నిర్మలోదయ కాన్వెంట్ స్కూల్లో చదివాను. ఆ రోజుల్లో కాన్వెంట్ స్కూల్ చాలా అరుదు. సో మా నాన్నగారు స్వర్గీయ గౌడ్ గారు ఆ రోజులో దూరదృష్టితో మమ్మల్ని మారుమూల గ్రామంలో పుట్టినప్పటికీ నిజామాబాద్ తీసుకొచ్చి జస్ట్ ఫర్ ఎడ్యుకేషన్ అక్కడ ఇల్లు కొని మాకు ఎడ్యుకేషన్ ఇప్పించినారు. ఆ ఎడ్యుకేషన్ దొరికింది కాబట్టి ఇవాళ ఇక్కడున్నాం. మీరు మీలో ఎవరైనా black and white portable T V చూసినారా? చూసినారా? చూడలేదు. మేము చూసినాం. ఆ ఎరా చిన్నదిగా ఉంటుంది black and white portable T V. చదువుకుంటే ఇవాళ seventy inches, hundred inches colourful టీవీలా ఉంటుంది జీవితం. చదువుకోకుంటే చిన్న పోర్టబుల్ బ్లాక్ అండ్ వైట్ టీవీలా ఉంటుంది. ఎడ్యుకేషన్ అనేది నేను ఎక్కడికి వెళ్ళినా, whether it's political meeting or social meeting, ఎక్కడ పోయినా ఎడ్యుకేషన్ గురించి రెండు ముక్కలు చెప్తాను. ఎందుకంటే మా పేరెంట్స్ దూరదృష్టి చదివించినారు కాబట్టి మనం ఈ లెవెల్లో ఉన్నాం. ఒకవేళ చదువు దొరకకుండా ఉంటే గ్రామాల్లో వ్యవసాయం చేసుకుంటూ ఇంకేదో చేసుకుంటూ ఉండే పరిస్థితి. సో ఎడ్యుకేషన్కి ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి వాల్యూ ఇంత అంత కాదు. మనకు పేరెంట్స్, పేరెంట్స్ తర్వాత గురువులు. ఆ గురువుల యొక్క తరఫీదు వల్ల మనం ఈ స్టేజ్కి వస్తాం. So I wish you all the best.
ఈరోజు సోమాజిగూడ Malabar షోరూమ్ వాళ్ళు ఒక లేడీస్కి చదువుకోవడానికి, గర్ల్స్కి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అందులో మహర్షి డిగ్రీ కాలేజ్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అన్ని కాలేజెస్ నుంచి తీసుకొని ఇక్కడ ఈరోజు చెక్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఇలాంటి అవకాశం ఇస్తున్న Malabar వాళ్ళకి నేను నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళ Malabar షోరూమ్ ఇంకా చాలా ప్రాఫిట్స్ వచ్చి ఇలాగే చదువుకునే అమ్మాయిలకి వాళ్ళకి ఆదుకోవాలని, వాళ్ళకు భగవంతుడు ఇంకా వాళ్ళకి వాళ్ళ బిజినెస్ బాగా జరగాలని కోరుకుంటూ వాళ్ళు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
So Malabar Gold and Diamond వాళ్ళు ప్రతి సంవత్సరం మా పిల్లలకి స్కాలర్షిప్స్ ఇస్తూ ఉంటారు. We are so happy and you know proud that they have identified our institution. This year also hundred and five students are receiving this scholarship. It's a huge amount for them. The kind of students we get, ten thousand rupees scholarship రావడము, they will be able to dream about their future. వాళ్ళు ఇమీడియట్గా పీజీ కోర్సెస్ ఫీజు కట్టడానికి దానికి అన్నిటికీ కూడా ఉపయోగపడతాయి. Thank you so much, sir. I wish that year after year more number of students from my college will receive this scholarship. Thank you.
అందరికీ నమస్కారం. నేను అజయ్ కుమార్, ఇక్కడ showroom manager, Malabar Gold and Diamond, Somajiguda, Hyderabad. అయితే ఇక్కడ మనకు వచ్చేసి ఏదైతే ఉందో, మనకి హైదరాబాద్లో అండ్ సికింద్రాబాద్లో మనకి ఏదైతే మనకి గవర్నమెంట్ కాలేజెస్, దాంట్లో మనకి లెవెన్ హండ్రెడ్ నైంటీ టూ స్టూడెంట్స్కి, పదకొండు వందల తొంభై రెండు స్టూడెంట్స్ మందికి మనం దాదాపు తొంభై ఎనిమిది లక్షల డెబ్బై వేల వరకు అందరికీ అమౌంట్ అనేది స్కాలర్షిప్ రూపంగా మనకి ఇవ్వబడుతుంది. ప్రతి సంవత్సరం అనేది ఏదైతే ఉందో, మనకి ఎడ్యుకేషన్ మీద ఏదైతే మనకి ఫైవ్ పర్సెంట్ అనేది ఆప్షన్ ఉందో, ఆ ప్రకారం మనం చేసిస్తూ ఉంటాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మామూలుగా Malabar గోల్డ్ అనేది ఏదైతే ఉందో, రిటైల్ ఇండస్ట్రీలో మనం రెగ్యులర్గా మన ఇప్పుడు ఇంతకుముందు కూడా మీడియాలో వచ్చే ఉంటుంది, మాది నెంబర్ వన్ షోరూమ్ అనేది ప్రకారంగా నడుస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మీకున్న మన స్టూడెంట్స్ ఉన్న గ్రేట్ సపోర్ట్తోని, మన కాలేజ్కి ఉన్న సపోర్ట్తోని, ఇంకా స్టూడెంట్స్ ఉన్న ఎడ్యుకేషన్ మీద కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తూ దాన్ని బేస్ చేసి మనకి మామూలుగా స్కాలర్షిప్ అనేది ఇస్తూ ఉంటున్నాము. ఇంకా నెక్స్ట్ ఇంకా ఫర్దర్ కూడా ఇంకా గాడ్ బ్లెస్సింగ్స్ మనకు అయితే మనం ఇలానే చేద్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
సుమారు ఇప్పటివరకు ఎంతమందికి?
దాదాపు పదకొండు వందల తొంభై రెండు స్టూడెంట్స్కి ఇచ్చాము. మనకి హైదరాబాద్, తెలంగాణలో మనం మనకి చూసామని చెప్పేసి అనుకుంటే దాదాపు నాలుగు వేల స్టూడెంట్ మీదకి మనము స్కాలర్షిప్ అనేది ఇవ్వబడింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి నాలుగు వేల స్టూడెంట్స్ అని కాకుండా ఆంధ్ర, తెలంగాణ మొత్తం చూసామనుకుంటే ఏడు వేల స్టూడెంట్స్ వరకు కూడా మనము ఇచ్చి పడింది మొత్తం.